Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటన తర్వాత ఒక్కసారిగా అసలు ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సుల నిర్వహణ పైన ఇప్పుడు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రస్తుతం మనం వి కావేరీ హెడ్ ఆఫీస్ ఎక్కడైతే పటాన్ చెరువు దగ్గర ఉందో ఆ గోదాం వద్ద ఉన్నాం. ప్రస్తుతం సిటీలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు ఇక్కడికి చేరుకుంటున్నాయి. మనం ప్రస్తుతం ఇక్కడ కావేరీ బస్సు దగ్గర ఉన్నాం. ఇది ఓపెనింగ్ డోర్ అనమాట. ఇవి ప్రమాదం జరగడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి ఇది ఆటోమేటిక్ డోర్. అక్కడ స్విచ్ బటన్ వస్తే ఇది ఆటోమేటిక్గా డోర్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది మాన్యువల్గా తీసేటువంటి డోర్ కాదు. బైక్ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన తర్వాత నేరుగా ఇక్కడికి వెళ్ళి టైర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ బ్లాస్ట్ అంటే ఫ్యూయల్ అంతా కూడా లీక్ అయి పెట్రోల్ బైక్ నుంచి ఆ మంటలు వచ్చేసి ఇదంతా వ్యాపించడంతో ఒకటే ఎగ్జిట్ ఎంట్రన్స్, బస్సు ఎక్కడానికి దిగడానికి ఇదే పాయింట్ ఉంటుంది ఎంట్రన్స్. సో ఇదంతా మంటలు వ్యాపించడంతో పూర్తిగా ఈ లోపల ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా దీంట్లో నుంచి దిగాలి కాబట్టి వారికి ఆ స్కోప్ లేకుండా పోయినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సరే, లోపలికి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్తిగా లోపలికి వచ్చినటువంటి ప్యాసింజర్లకైతే ప్యాక్గా ఉంటుంది. ఇంకా ఎక్కడ వేరే ఎగ్జిట్ కానీ ఆప్షన్స్ కానీ ఉంటాయి. మనకు నార్మల్గా ఆర్టీసీ బస్సు లాంటి వాటికి కానీ అయితే ఇటువైపు ఓపెన్ విండోస్ ఉంటాయి, మనం ఓపెన్ చేసి క్లోజ్ చేసేటువంటి విండోస్ ఉంటాయి. కానీ ఈ ట్రావెల్స్ స్లీపర్ బస్సులకి ఏమైందంటే విత్ ఏసీ కాబట్టి కంప్లీట్గా ప్యాకింగ్ ఉంటుంది, పూర్తిగా ప్యాక్ అయి ఉంటాయి, ఫిట్టింగ్ గ్లాసెస్ ఉంటాయి, ఏసీతోనే మూవ్ అవుతుంటుంది కాబట్టి ఫిట్టింగ్ గ్లాసెస్ ఉంటాయి. ఇక్కడ పూర్తిగా కూడా దాంతోనే నడుస్తూ ఉంటుంది. అండ్ ఇప్పుడు వెనక ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ వచ్చేసి ఇక్కడ వెనక మనకు కనిపిస్తుంటుంది. ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది. ఒకటే ఆప్షన్, అక్కడ ముందు ఫైర్ జరిగినప్పుడు ఇక తప్పించుకోవడానికి ఉన్న ఏకైక మార్గం ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్. సో ఇది దీంట్లో నుంచి కొంతమంది బయటపడి స్కిప్ అయిపోయినారు. 3:30 ప్రాంతం కాబట్టి ఉదయం హ్యాపీగా వాడు పడుకున్నారు. వీళ్ళంతా కూడా లోపల పడుకొని ఉన్నారు, మంచి నిద్రలో, గాఢ నిద్రలో ఉన్నారు. అలాంటి టైంలో అక్కడ ఉన్నటువంటి ముందులో బ్లాస్టింగ్ జరిగింది. ఆ బ్లాస్టింగ్ జరిగి ఒక చూడండి కొంత ఇరుకుగా ఉంటుంది, మొత్తం ప్యాక్గా ఒక రూమ్లో ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ కూడా వేసుకుంటారు పరదలు ఇవన్నీ కూడా. కాబట్టి అక్కడికి వచ్చినటువంటి పొగ ఇరుకు వెనక వచ్చే వరకు కూడా తెలవని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వెనుక ఉన్నటువంటి వారందరూ కూడా ఈ వెంటనే అప్రమత్తమై ఎగ్జిట్ డోర్ నుంచి వెళ్ళేటువంటి పరిస్థితి చేశారు. ఇక మిగతా వారు ఈ పొగ జోరడంతో అటు ముందుకు మంటలు వ్యాపించాయి కాబట్టి ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. అండ్ అలాగే ఇప్పుడు వెనక ఎగ్జిట్ దగ్గర కొంతమంది స్కిప్ అయిపోయారు కాబట్టి ఆలోపే మంటలు వ్యాపించేసి ఇదంతా చూడొచ్చు, ప్లాస్టిక్ అదేవిధంగా క్లాత్తో ఉంటాయి కాబట్టి మంటలు త్వరగా వ్యాపించాయి. ఈ వ్యాపించడం కారణంగానే ఇందులో ఉన్నటువంటి వారందరూ కూడా సజీవ దహనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది కావేరీ బస్సులో. ఈ యొక్క బస్సులో పూర్తిగా కొంచెం ఇరుకుగా మొత్తం ప్యాక్గా ఉండేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. ఇలా ఈ అంతా కూడా జరిగినటువంటి పరిణామం అయితే చూడొచ్చు ఈ బస్సులో. అయితే ఈ బస్సుకు సంబంధించి డ్రైవర్ అక్కడ ప్రమాదం జరిగినటువంటి తర్వాత డ్రైవరు వెంటనే వెళ్ళిపోవడము, అప్రమత్తం చేయకుండా ప్రయాణికులకు దిగి భయపడి వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉన్నట్టుగా చెప్తున్నారు. బైక్ కింద ప్రమాదం జరిగినటువంటి తర్వాత డ్రైవర్
ఒక్క నిమిషం.
పారిపోయినటువంటి ఘటన. తను అప్రమత్తమై ఆ లోపల ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కనుక జాగ్రత్త పరిస్తే కొంతవరకు ప్రాణ నష్టం తగ్గేదంటూ కూడా చెప్తున్నారు. కానీ అతను డ్రైవర్ ఆ ప్రమాదం జరిగిన తర్వాత అటువైపు గోడ అతని వైపు విండో నుంచి దూకి పరారై వెళ్ళిపోయాడు, తన ప్రాణాలను రక్షించుకున్నాడు. కానీ ప్రయాణికులు మాత్రమే చూడండి మొత్తం ప్యాక్ అయి ఉంటుంది. ఇటు ఎక్కడ విండోస్ ఓపెన్ ఉండవు. ఏదైనా ప్రమాదం జరిగితే ఆ విండోస్ తీసుకొని బయటికి దూకేటువంటి పరిస్థితి ఉండదు. మొత్తం కంప్లీట్గా ఏసీ ఉంటుంది కాబట్టి లోపల ఫుల్ ప్యాక్ చేసి ఉంటుంది, కంప్లీట్గా ఆప్షన్ ఉండదు. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఒకటి మాత్రమే ఇక్కడ మాత్రమే ఆ వెసులుబాటు ఉంటుంది. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా వారు బయటకు వచ్చేటువంటి ఆప్షన్ ఉంటుంది. దీని కారణంగానే కొంతమంది బయటికి రావడం జరిగింది, మరి కొంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. దీంతో ఈ యొక్క స్లీపర్ బస్సుల పైన ముఖ్యంగా ఇప్పుడు అనేక సందేహాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. రాత్రి వేళల్లో జర్నీ చేస్తుంటారు ఎక్కువ మంది, ఇక్కడ నుంచి దూర ప్రయాణాలకి వెళ్తుంటారు. పడుకుంటే హ్యాపీగా నైట్ అంతా జర్నీ పడుకొని స్లీపింగ్లో ఉన్నప్పుడే తెల్లారి వరకు దింపేస్తుందా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఫిట్నెస్కి సంబంధించి ఈ ప్రైవేట్ ట్రావెల్స్కి వచ్చేసరికి ఫిట్నెస్ దీన్ని రెగ్యులర్గా పరీక్షించేటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి బస్సు కూడా చలాన్లు మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రమాదం జరిగినటువంటి బస్సులు దానికి సంబంధించి పూర్తిగా చలాన్లు ఏమున్నాయి, పబ్లిక్ ఎంతమంది ఉంటున్నారో చూపించట్లేదు అన్న ఒకటి ఉంది. అదేవిధంగా ఫైర్ ఎగ్జాస్టింగ్ సంబంధించినటువంటి మెయింటైన్ చేయట్లేదు అంటూ కూడా చలాన్లు పడడం జరిగింది ఆ బస్సు మీద. అంటే అర్థం చేసుకోవచ్చు ఆ బస్సుని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఏందని. ఇలా రకరకాల ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి ఈ యొక్క బస్సుల పైన. ఏదేమైనా కూడా కావేరీ బస్సు ప్రమాద ఘటన అయితే తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. 20 మంది ప్రాణాలను పొట్టన పెట్టుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళేటువంటి చాలామంది ప్రయాణికులు ఇప్పుడు ఈ ప్రమాద బారిన పడి కుటుంబ సభ్యులను కూడా ఆవేదనకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మన ఆఫీస్ దగ్గర ఉన్నాం, ఇక్కడ పటాన్ చెరువు దగ్గర ఉన్నటువంటి కావేరీ ఆఫీస్ దగ్గరను. ఇక్కడ లోపలికి కూడా వెళ్ళనివ్వకుండా ఇక్కడ గేట్లు వేసినటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. పోలీసులను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. లోపలికి వెళ్లకుండా ఈ గేటుకు తాళ్ళు కట్టేసి కూడా పూర్తిగా ఎక్కడికక్కడ ఇప్పుడు లోపలికి వెళ్లకుండా బందోబస్తును కూడా ఇక్కడ పెట్టినటువంటి సందర్భం అయితే నెలకొంది. ఇక్కడ అన్ని బస్సులన్నీ సిటీ నుంచి వచ్చినటువంటి అన్ని బస్సులన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు ఇక్కడికి చేరుకున్నాయి సిటీల నుంచి. ఈరోజు ఈ ఘటన జరిగిన తర్వాత వెంటనే అలర్ట్ అయ్యి అప్రమత్తమై ఈ బస్సులన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇదే పార్కింగ్ ప్లేస్లో నిల్చోబెట్టారు. పోలీసులు కూడా ఇక్కడ పెట్టి ఎవరు కూడా ముందస్తు జాగ్రత్త కోసమా లేకుంటే ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడ సెక్యూరిటీ భారీగా పెట్టి ఈ యొక్క కావేరీ ఆఫీస్కి సంబంధించి ఏదైతే గోదాం లాగా ఉందో ఈ ప్రాంతం వద్ద పూర్తిగా పకడ్బందీగా ఇక్కడ సెక్యూరిటీని కూడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ రమణతో సాయి, పటాన్చెరు నుంచి.
రెస్పాండ్ అయ్యి.